Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం డిసెంబర్ నెల ఏడవ తారీఖు. భయపడక్కర్లేదు, బాధించువారు నీకు దూరంగా నుందురు. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వాక్యము. ప్రియ దేవుని బిడ్డలారా, భయపడే ప్రసక్తే మనకి లేదు. ఎందుకంటే దేవుడు మనకు తోడుండగా స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే దేవుడు ఒకసారి వాగ్దానం ఇచ్చాడంటే అది నెరవేర్చే దేవుడు అంటున్నాడు. భయపడక్కర్లేదు, నువ్వు భయపడవసరం లేదు. నేను ఎవరైతే బాధిస్తున్నారో, నిన్ను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వారు నీకు దూరం అవుతారు, నీకు మిత్రులు అవుతారు. స్తోత్రం కలుగును గాక. ఏమంటే దేవుడు ఒక మాటను చెప్తున్నాడు, నువ్వు భయపడవసరం లేదని. చాలామంది ఊరికి భయపడిపోతూ ఉంటారు. వారు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు, చాలామంది ఆటంకపరుస్తున్నారు, చాలామంది నన్ను అనేక రకాలుగా అంటున్నారు, చాలామంది నన్ను కృంగదీస్తున్నారు, చాలామంది నన్ను అనేక రీతిలో బాధపడుతున్నారు అని అంటుంటారు. దేవుడు ఈరోజు ఈ మాట నీకు ఎందుకు చెప్తున్నాడో తెలుసా? భయపడొద్దు, వారికి దూరంగా ఉంటారు. ఏ విషయంలో కృంగిపోతున్నావో, ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావో, వారి గురించి ఎంతో కుమిలిపోతున్నావు, భయపడిపోతున్నావు. వారి మాటలకి, వారి టార్చర్కి అండి ఎంతో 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 వారి మాటలకి కన్నీరు కారుస్తున్నావు, వారి మాటలకి ఎంతో వేదన చెందుతున్నావు. నా అనుకున్న వారే ఏంటి ఇంత ఎలా నేస్తున్నారు, నా అనుకున్న వారే ఎందుకు ఎంత నన్ను బాధపెడుతున్నారు, నా అనుకున్న వారే నా కుటుంబ సభ్యులు నన్ను టార్చర్ పెడుతున్నారు, నా పక్క వారు నన్ను ఎందుకు ఎలా అంటున్నారని ఎంతో ఎంతో కుమిలిపోతున్నావు కదా. దేవుడు ఈరోజు అంటున్నాడు, భయపడక్కర్లేదు, వానికి దూరంగా అయిపోతారు. కొంచెం ఓర్పు సహనం కలిగి ఉంటే దేవుడు తప్పకుండా మన జీవితాల్లో దేవుని దగ్గర అడిగినప్పుడు వారిని మనం దూరం చేస్తాడు, పరిష్కారం చూపెడతాడు. మన దేవుడు గొప్పవాడండి, మన దేవుడు శక్తిమంతుడు. కాబట్టి ఈరోజు ఏ విషయం గురించి అయితే నువ్వు కృంగిపోతున్నావో, ఏ విషయం గురించి నువ్వు బాధపడుతున్నావో, ఏ విషయం గురించి చింతిస్తున్నావో దేవుడు చెప్తున్నాడు, నువ్వు భయపడే ప్రసక్తి లేదు, నువ్వు భయపడే ప్రసక్తి లేదు. దేవుని కృప, దేవుని సన్నిధి, దేవుని అభిషేకము నీ పట్ల ఉంది. వారి గురించి చింతించే అవసరం లేదు. నీ చింత యావత్తు ఎవరి మీద వేయాలంటే దేవుని మీద వేయి.
ఎందుకు భయపడుతున్నావు? దేవుడు నీతో ఉన్నాడు కదా, ఆయన కృప నీతో ఉంది కదా, ఆయన సన్నిధి నీతో ఉంది కదా. ఆ విషయాన్ని మర్చిపోయావా? ఎవరు లేరని ఒంటరిగా ఉన్నాను ఎందుకు బాధపడుతున్నావు? అందరూ విడిచిపెట్టేశారని ఎందుకు బాధపడుతున్నావు? దేవుడు నీతో ఉన్నాడు. ఆయన ఉంటే ఇంకేమో ఇంకెవరు కావాలండి? దేవుడు మనతో ఉంటే అందరూ మన దగ్గరికి వస్తారు. స్తోత్రం కలుగును గాక. దేవుడు మనతో ఉంటేనంట అందరూ మన దగ్గరికి వస్తారు. దేవుడిని ఆహ్వానించు, దేవుని పిలు, దేవుని చేర్చుకో. తప్పకుండా బలమైన కార్యాలు ఆయన చేస్తాడు, నిన్ను దీవిస్తాడు, బలపరుస్తాడు. అయితే భయపడకు. మూడు వందల అరవై ఐదు రోజుల్లో భయపడవద్దు, భయపడవద్దు, భయపడవద్దు అని ప్రతిరోజు ఆ మాట కనపడుతూనే ఉంటుంది బైబిల్ గ్రంథంలో. నువ్వు చదువుతున్నప్పుడల్లా ఇది ఒక మాట కనబడుతూనే ఉంటుంది, భయపడవద్దు అని. కాబట్టి భయపడే ప్రసక్తి లేదు. ప్రభు కృప, ప్రభు సన్నిధి మన పట్ల ఉంటుంది. ధైర్యంగా ఉండండి. బాధించే వారందరికీ దూరం అవుతారు. దేవుడు తప్పకుండా నిన్ను బలపరుస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, నీ వందనములు, స్తోత్రాలు. ఈరోజు నీ మాటల ద్వారా మమ్మల్ని ఎంతో బలపరిచారయ్యా. అయ్యా, మమ్మల్ని భయపడవద్దన్నారు, మమ్మల్ని బాధించే వారు అందరూ దూరం అవుతారన్నారు. అవునయ్యా, నీ బిడ్డలు చాలామంది మమ్మల్ని మా అనుకున్న వారే మమ్మల్ని బాధ పెట్టచ్చు, మా అనుకున్న వారే మమ్మల్ని కృంగదీశారు, మా అనుకున్న వారే మమ్మల్ని అనేకమైన మాటలు అన్నప్పుడు ఎంతో వేదన, ఎంతో కృంగుదల. ఈరోజు ఈ వాక్యం ద్వారా మమ్మల్ని ఎంతో బలపరిచారయ్యా. అయ్యా, ఎంతో నీ మాటల ద్వారా మమ్మల్ని ఎంతో ఆదరించినందుకు స్తోత్రాలు. ఈ మాటలున్న ప్రతి బిడ్డని అయ్యా ధైర్యపరచండి అయ్యా, నీ బిడ్డలు దీవించండి అయ్యా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఏ అవసరత ఉన్నారు ప్రతి అవసరతలు తీర్చండి. వారు బలహీనతలైతే మీరు స్వస్థపరచండి. స్వస్థపరిచే యెహోవాని నేనే అన్నారు కదయ్యా, వారందరినీ స్వస్థపరచండి. నీ బిడ్డలందరినీ దీవించండి అయ్యా. పేరు పేరు చెప్పున నీ బిడ్డలు దీవించమని, ఆశీర్వదించమని యేసు ఘనమైన నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.